సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డబుల్ పెన్షనర్ల నుంచి పది లక్షల రికవరీ, అప్పుడే పది లక్షల వరకు కూడా రికవరీ చేశారన్నమాట. ప్రభుత్వ పెన్షనర్లకు కూడా ఆసరా అయితే ఇవ్వడంతో వారి దగ్గర రికవరీ చేస్తూ ఉన్నారు. నోటీసులు రావడంతో డబ్బు చెల్లించిన పది మంది సర్వీస్ పెన్షనర్లు వారికి ఆసరా పెన్షన్లు రద్దు, వాయిదాల్లో రికవరీ ప్రణాళిక. సో ప్రజెంట్ మనకి తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్లు దుర్వినియోగం అవుతూ ఉన్నాయో దాంట్లో భాగంగా ఒక జిల్లా నుంచి మనకు అప్డేట్ రావడం జరిగింది. సామాజిక ఆసరా పెన్షను, అదేవిధంగా ప్రభుత్వ సర్వీస్ పెన్షన్ రెండూ పొందుతున్న పది మందిని పది లక్షలు పది లక్షలు తిరిగి ప్రభుత్వ ఖజానాకు చెల్లించారు. జిల్లాలో డెబ్బై ఒక్క మంది రెండు పెన్షన్లు పొందుతున్నట్లుగా పేర్కొన్నారు. అయితే ప్రభుత్వ పెన్షనర్లకు ఆసరా అనే శీర్షిక అయితే బయటికి రావడంతో ఒక్కొక్కరు బయటకు అయితే వచ్చారనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఉన్నారని ఆసరా పెన్షన్ డబ్బులు తిరిగి చెల్లించాలని ఆదేశించారు. కాగా ఏళ్ల తరబడి పొందిన ఆసరా పెన్షన్ డబ్బులను ఒకేసారి చెల్లించడం ఇబ్బందిగా ఉండటంతో రికవరీ సమయం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు వారికి వెసులుబాటు కల్పించారన్నమాట. ఇప్పటికే పది మంది పది లక్షలకు చెల్లించగా ఇంకా అరవై ఒక్క మంది నలభై ఏడు లక్షల చిల్లర చెల్లించాల్సి ఉంది. దశల వారీగా రికవరీ చేయాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ఆసరా పెన్షన్ నిలిపివేసి సర్వీస్ పెన్షన్ నుంచి ఆ సొమ్మును దశల వారీగా రికవరీ చేయాలని అధికారులు అయితే నిర్ణయించారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఆసరా పెన్షన్లు అయితే పక్కదారి పడుతూ ఉన్నాయి. కొత్త వారికి ఆసరా పెన్షన్లు ఇవ్వాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పాత ఎవరైతే ఇస్తున్నారో, ఎవరైతే అర్హత లేకుండా పొందుతున్నారో వారందరినీ రద్దు చేస్తున్నారు. తొందరలో కొత్త ఆసరా పెన్షన్లు అయితే మళ్ళీ రాబోతున్నాయి అన్నమాట. అందుకే దీనికి మంచి సర్వే అయితే జరుగుతూ ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.